భారత రాజ్యాంగంలో పత్రికా స్వేచ్ఛ అనేది ప్రజాస్వామ్యానికి మూల స్తంభం లాంటిది. ఫోర్త్ ఎస్టేట్ అని పిలువబడే పత్రికా స్వేచ్ఛను కొందరు దురుద్దేశంతో నైతిక విలువలను దిగజార్చి మంటగలుపుతున్నారు. ప్రభుత్వానికి ప్రజల మధ్య వారధిగా పనిచేస్తున్నటువంటి, అభివృద్ధికి బాసటగా నిలుస్తూ రేయింబవళ్ళు పత్రికా రంగంలో వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి నిరంతరం పనిచేస్తూ సమాజ సేవకు అంకితమైనటువంటి జర్నలిస్టుల సేవలు మరవలేనివి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇస్తున్నటువంటి అక్రిడిటేషన్ కార్డు, హెల్త్ కార్డులు నిజమైనటువంటి జర్నలిస్టులకు అందకుండా చేస్తున్నటువంటి అధికారుల భరతం పట్టాలి. నిజామాబాద్ జిల్లాలో బీసీ జర్నలిస్టులకు తీరని అన్యాయం చేశారు. పట్టించుకున్నటువంటి బీసీ నాయకులు ఒక్కరు కూడా లేరు. జర్నలిస్టులకు అక్రిడిటేషన్ కార్డు కానీ, హెల్త్ కార్డు కానీ ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నటువంటి అధికారులకు తగిన గుణపాఠం ఉంటుందని T.J.S.S హెచ్చరిస్తోంది. బీసీ యువ నాయకులు, విద్యావేత్తలు వెంటనే స్పందించాలి. సమాజ హితం కోసం కృషి చేయాలి. అలాంటి వారిని ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారు. జిల్లా అధికారులు వెంటనే స్పందించి అక్రిడిటేషన్ కార్డులు నిజమైనటువంటి జర్నలిస్టులకు అందజేయాలని చెప్పేసి జర్నలిస్టులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే వర్కింగ్ జర్నలిస్టుల అక్రిడిటేషన్ కార్డు గడువును మరో 3 నెలల పాటు పొడిగిస్తూ రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ ఉత్తర్వులు జారీ చేశారు. ఇది కొత్త కాదు. గత 3 సంవత్సరాల క్రింద జారీ చేసినటువంటి అక్రిడిటేషన్ కార్డులను 3 నెలలకు ఒకసారి స్టిక్కర్లు వేస్తూ కాలం గడిపేస్తున్నారు. దీంతో అక్రిడిటేషన్ రాని జర్నలిస్టులు చాలా నష్టపోతున్నారు. నిద్రమబ్బులో ఉన్నటువంటి జర్నలిస్టులు ఇప్పటికైనా బయటకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకుంటే ఇంకా 5 సంవత్సరాల వరకు ఇలాగే కొనసాగిస్తారు. కాలయాపన చేసే ప్రభుత్వాలు ఉన్నంత వరకు పరిస్థితులు ఇలాగే ఉంటుంది. 24x7 ఫీల్డ్లో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు తీరని అన్యాయం జరిగింది. నిజమైన జర్నలిస్టులే నష్టపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికారులు తక్షణమే స్పందించి నిజమైన జర్నలిస్టులకు అక్రిడిటేషన్ కార్డులు, హెల్త్ కార్డులను మంజూరు చేయాలని చెప్పేసి నిజామాబాద్ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం.